హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్కి, రిసార్ట్స్కి అనుకూలమైన ప్రదేశం అండి. చాలా బ్యూటిఫుల్ లొకేషను, చాలా బాగుంటుందండి. సీకి ఆనుకొని వస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక రిసార్ట్స్ అనేది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసి బాగానే ఉందండి. బీచ్కి ఆనుకొని వస్తుంది. ప్రజెంట్ అయితే రన్నింగ్లో ఉంది రిసార్ట్స్. ఈ రిసార్ట్స్కి ఆనుకొని వస్తుంది ఈ 20 ఎకరాలండి. ఈ ప్రదేశము మీరు చూస్తున్నదేనండి. కొత్తగా నిన్నే ఓపెన్ చేశారు రిసార్ట్స్, అది కొత్తగా ఓపెన్ చేశారండి. ఇదేనండి బీచ్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి లొకేషను. మన నేషనల్ హైవే నుంచి కేవలం 22 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ బీచ్ కాడికి. ఈ బీచ్కి ఆనుకొని ఒక 20 ఎకరాలు సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అల్లూరు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 20 ఎకరాలండి. టోటల్గా 20 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైటు విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఇదేనండి బీచ్ అంటారు. చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. సీకి ఆనుకుని వస్తుందండి ఈ పొలము. పక్కనే రిసార్ట్స్ కట్టున్నారండి, కొత్తగా కట్టున్నారు. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. నేషనల్ హైవే అంటే కలకత్తా టు చెన్నై నేషనల్ హైవేకి కేవలము 23 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి, ఈ బీచ్కి. ఇదేనండి కొత్తగా కట్టున్నారు రిసార్ట్స్. ఈ రిసార్ట్స్ ఆనుకొని వస్తుంది ఈ పొలము. టోటల్గా 20 ఎకరాలండి. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారండి.
చాలా డిమాండ్ కూడా ఉంది. కొంచెం తొందరగా అయితే చూడండి. ఎందువల్లంటే ఎక్కువ పోస్టల్ క్యాడర్ కార్డు ఎక్కువ బీచ్కే అడుగుతున్నారు చాలామంది. అందులో ఎక్కడ చూసినా కానీ కొంచెం మట్టి తగులుతుంది, అంటే గట్టి సాయిల్ తగులుతుంది. ఇదైతే ఓన్లీ ఇసుకేనండి. సాయిల్ అయితే ఓన్లీ ఇసుకేను. లాస్ట్లో వీడియో పూర్తిగా అయితే చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. గోవా టైప్ తలపిస్తుందండి ఈ ప్లేసు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి నెల్లూరు సిటీకి అయితే కేవలం ఒక 27 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. National highway Calcutta to Chennai national హైవేకి అయితే కేవలము 22 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గానే ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇదేనండి మీరు చూస్తున్నదేను, మొత్తం ఇసుకేనండి. సాయిల్ అయితే ఇసుక పొర మొత్తము. రిసార్ట్స్కి అయితే అనుకూలము, ఫామ్ ల్యాండ్కి అనుకూలము. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. 20 ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. ఇదేనండి సేల్కి వచ్చిన పొలము. చాలా బాగుంటుందండి. ఇదేనండి అమ్మేది. రిసార్ట్స్ కానుకొని వచ్చే పొలం ఇది. మొత్తం ఇసుకేనండి. ఎక్కడ కూడా సాయిల్ అయితే చేంజ్ కాదు. చాలా ఏం లేదండి. ఈ ఎత్తు తగ్గులన్నీ కొంచెం లెవెల్ చేసుకొని మనము సేల్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. రేటు కూడా రేజ్ అయ్యే అవకాశం ఉందండి. కేవలము ఒక ఎకరా ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారండి. ఒకసారి బేరమాడి డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. దయచేసి పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you sir. ఉంటానండి.